గుంటూరు పార్లమెంట్లో ఒక ఆసక్తికరమైన పోటీ. ఒక మాజీ ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేస్తున్నారు. రాజకీయాలు కొత్తగా వచ్చిన పెమ్మసాని గారు ఇంకో పక్కన పోటీ. ఒకరు కిలారి రోశయ్య, మరొకరు పెమ్మసాని. ఎలా ఉండబోతుంది అంటారు ఇక్కడ పరిస్థితి?
బ్రహ్మసాని అనే వ్యక్తి విదేశాలలో బ్రహ్మాండంగా, అసలు అతనికి సిరి సంపదలతో కొత్త కాదు, బ్రహ్మాండంగా ఉన్న వ్యక్తి, ప్రజలకి సేవ చేసుకుందామని వచ్చిన వ్యక్తి. ఇంకా మిగతా వాళ్ళు ఆల్రెడీ దాంట్లో ఎంత సంపాదించుకున్నారో ఎంత చేశారో ప్రజలకు తెలియంది కాదండి. పెమ్మసాని అనే వ్యక్తి ప్రజల కోసం ఒక చంద్రబాబు నాయుడు గారు అతను ఎతికి పట్టుకొని ప్రజలలో తెచ్చడం గొప్ప. అలాంటి గొప్ప వ్యక్తిని ఈ పార్లమెంటుకి పరిచయం చేయటమే ఒక గొప్ప ధన్యత. నెంబర్ 1 స్థానంలో ఆయన గెలుస్తాడు. పేద ప్రజల కోసం మంచి చేసే ప్రతి ఒక్క మనిషి దైవంతో సమానం, గెలుస్తారు.
అంటే ఇక్కడ ఇంకో విషయం మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన గల్లా జయదేవ్ గారే రాజకీయాలు నా వల్ల కాదు బాబోయ్ అని పారిపోతాయి ఇది గుంటూరు పార్లమెంట్ నుంచి. ఇక్కడ పెమ్మసాని గారు నిలబడగలరని మీరు భావిస్తున్నారా?
100% నిలబడగలరు. దేనికని అంటే మంచి చేసే ప్రతి ఒక్క వ్యక్తి వెనక జనం ఉంటారు. మంచిని ప్రోత్సహించే ప్రతి వ్యక్తి వెనక జనం బలం ఉంటుంది. మంచి చేద్దాం అనుకున్న ప్రతి మనిషిని ప్రోత్సహించే జనం ఉండబట్టే ఈరోజు మనం ఇలా ఉన్నాం, ఇలా బతుకుతున్నాం.
ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త వ్యక్తిని తీసుకొచ్చి గుంటూరు పార్లమెంట్కి పరిచయం చేస్తే కనుక ఇక్కడ ప్రజల ఆదరణ ఎలా ఉందంటారు? పెమ్మసాని గారికి ప్రజల ఆదరణ ఎలా ఉందంటారు?
పెమ్మసాని అనే వ్యక్తికి నెంబర్ 1 ప్రజల ఆదరణ ఉందండి. ఆయన ఎక్కడ ఆయన ఏమిటని చూడలేదండి. ఆయన ఒక మంచితనం ఆ ముఖంలోనే కనపడుతుందని ప్రజలు భావించుకొని ఇతను మనకు బాగా మంచి చేస్తాడనే ఉద్దేశంతో అందరు ప్రజలు బాగా చెప్పుకుంటున్నారు.
ఇంకో విషయం ఏంటంటే, నేను ఒక ఇంటర్వ్యూలో పెమ్మసాని గారు మాట్లాడుతూ, నేను అందరిలా అంత సాఫ్ట్ కాదు, ఇప్పుడు దెబ్బ కొడితే కనుక ఒక 15 సంవత్సరాల తర్వాత అయినా నాకు అవకాశం వచ్చినప్పుడు కొట్టినాడు చెయ్యి తీసుకొని వస్తానంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు అంటారు? గుంటూరు పౌరుషానికి సరిపోయేటట్టు ఉన్నాయంటారా, లేదంటే కనుక ఆయన కావాలని రెచ్చగొట్టే విధంగా చేసినట్టుందంటారా?
ఆయన గుంటూరు పౌరుషానికి కాదండి, అతను చెప్పే ప్రతి మాటలో రాజత్వం ఉంది, ఉన్నతమైన మాటలు ఉన్నాయి. ఆయన ప్రతి ఒక్క చోట అతను చెప్పే ప్రతి మాట చాలా చాలా స్పష్టమైన నిజాయితీ గల మాటలు ఆయన చెబుతున్నాడు. ఎంత రోషంగా అది ఇదని ఏ రోజు ఆయన ఎక్కడ పోయినా ఆయన జనం గురించే మాట్లాడారు. బాగుంది.
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక గుంటూరులో ఉన్న సమస్యలన్నీ నేను పరిష్కరిస్తా అంటున్నారు. మరి ఇప్పుడైతే ఏ అయితే ఉన్నాయో సమస్యలు, ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తా అంటున్నారు. ఆ పని పెమ్మసాని గారు చేయగలరని మీరు భావిస్తున్నారా?
ఎందుకు పరిష్కరించలేడు?
పరిష్కరిస్తాడండి. అతను ఒక సామాన్యుడే. నువ్వు ఏదన్నా రోడ్డు బాగలేదంటే నిలదీస్తున్నప్పుడు ఒక ఎంపీ స్థానంలో ఉన్న ఆయన ఎందుకు పరిష్కరించలేడు?
సార్, ఇప్పుడు ముఖ్యంగా మీ దృష్టిలో ఉన్న ప్రధాన సమస్య ఏంటి ఈ గుంటూరులో, గుంటూరు పరిసర ప్రాంతాల్లో?
మంచినీళ్ళు, రోడ్లు, అన్ని సమస్యలే కదండి, అన్ని సమస్యలే. మంచినీళ్ళు, రోడ్లు, ప్రతి ఒక్కటి సమస్యేనండి. అన్ని రకాలుగా సమస్యలు ఉన్నాయి మన గుంటూరు టౌన్.
మరి ఈ 5 సంవత్సరాల్లో ఈ వైసీపీ ప్రభుత్వం ఏం చేయలేదంటారు అసలుకి?
ఏమీ చేయలే, ఏమీ చేయలే. పనికిరాని పింఛన్లన్నీ ఆటోలు కానీ, ఎందుకంటే వాళ్ళు తాగటానికి బ్రాందీ షాపులు ఇది చేయటానికి చేసినే కానీ చెప్పండి,
అంతకుమించి వేరే ఉపయోగం ఏం లేదంటారు.
ఏమీ లేదు.
మరి గుంటూరు గెలుపు నాదే అంటూ కిలారి రోసే ఒక పక్కన ప్రకటన చేస్తున్నాడు. నేను పక్కా లోకల్, నేను లోకల్ వ్యక్తిని అంటున్నాడు కదా మరి.
లోకల్కి నాన్ లోకల్కి అనేది సమస్యకి సంబంధం లేదండి. అటంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా లోకలా? జగన్ అనే వ్యక్తి ఏమన్నా లోకలా? లోకలేం కాదుగా. లోకల్కి నాన్ లోకల్కి సంబంధం లేదు. అతను క్యాండిడేట్ని బట్టి ఓట్లు నిర్ణయిస్తున్నారు. ప్రజలు అమాయకులు కాదు, తెలుసుకున్నారు. చంద్రశేఖర్ అనే వ్యక్తి నెంబర్ 1 గెలుస్తున్నాడు, 100% గెలుస్తున్నాడు, అంతే.
అంతేగా, అంతకుమించి వేరే మాటలేదంటారు.
ఏ మాట లేదు, సమస్య లేదు. బుర్రుపాలెం నుంచి వచ్చి పేద ప్రజల కోసం అతను ప్రతి చోట స్వచ్ఛంగా చెబుతున్నాడు అండి, స్వచ్ఛంగా చెబుతున్నారు. ఇప్పుడు ఈరోజు వన్ టౌన్లో ఎంపీగా వేసిన వాళ్ళల్లో కిలారి రోశయ్య గారు అన్నారు. ఆయన ఆల్రెడీ పొన్నూరులో ఎమ్మెల్యే చేసి వచ్చినోడేగా.
అవును,
ఆయన ఆల్రెడీ ఏమి చేయలేదనేగా అక్కడ తీసేసింది.
అది ఎందుకో ఎమ్మెల్యే నుంచి ఎంపీకి ప్రమోషన్ ఇచ్చారనుకోవచ్చు కదా ఆయనకి.
ఏమీ లేదు, ఏమి లేదు, ఏమీ లేదు. ఎంపీగా ప్రమోషన్ ఇవ్వటం కాదు, ఏమీ లేదండి. దేవుడి దయ వల్ల 100% చంద్రశేఖర్ గారు వెళ్తున్నారు. అంతకు మించి చెప్పేది ఏమి లేదు. అతని ఫేస్ వాల్యూ ఉంది, ప్రజలకి నమ్మకం పెట్టుకున్నారు అతని మీద.